చాయ్ చాయ్ గరం చాయ్, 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 చాయ్ చాయ్ గరం చాయ్.
అన్న ఎన్ని ఎన్ని? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు చాయ్.
చాయ్ చాయ్ గరం చాయ్, చాయ్ చాయ్ గరం చాయ్, చాయ్ చాయ్ గరం చాయ్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
ఎలక్షన్లు ఎప్పుడురా?
వచ్చే వారం ఉంది అనుకుంటా.
మనకు పండగే మరి.
ఎందుకు?
ఎలక్షన్లు ఎప్పటిలాగే డబ్బులు, మందు, చికెన్, మటన్, ఇతర సామాన్లు కానుకలుగా ఇస్తారు కదా.
అవును కదా.
అవును అవును, పోయిన ఎలక్షన్లో నాకు డబ్బులు, మందు కూడా పంచారు. ఎంచక్కా ఎంజాయ్ చేశాము.
ఎలక్షన్లు వచ్చినాయంటే తాగుడే తాగు, తాగుడే తాగు. మరి నీవురా భీమన్న?
నేనైతే ఫుల్లుగా తాగి తాగి భలే ఎంజాయ్ చేశానురా. రోజు తాగి పోయేసరికి నా భార్య తిట్టి గొబ్బిట్లో కొట్టిందిరా.
అవును గాని నువ్వెవరికి ఓటు వేస్తావురా?
నేను ఖచ్చితంగా మా కులపోడికే ఓటు వేస్తా. మా కులం అంటే పిచ్చి కానీ భీమన్న, నువ్వెవరికి ఓటు వేస్తావు?
నేనైతే డబ్బులు ఎక్కువ ఇచ్చినోడికే ఓటు వేస్తా. డబ్బులతో కొత్త బట్టలు, ఇతర వస్తువులు కొంటా. సోమన్న, నువ్వు చెప్పు.
నేనైతే కళ్ళు బాగా ఇచ్చినవాడికే నా ఓటు వేస్తా.
అలాగా? నేనైతే మా వారసుడికే ఓటేస్తాను. ఎందుకంటే మా మతం ఇతర పురుషుల కంటే గొప్పది. ఎందుకు తెలుపురా గోపన్న? నేను మా పార్టీ అభ్యర్థికే ఓటు వేస్తాను. మా పార్టీ వాడికి వేస్తే ప్రభుత్వ పథకాల ప్రయోజనం పొందవచ్చు, పెద్దరికం చేయవచ్చు.
లేవండి లేవండి లేవండి, తాగొద్దంటే వినకపోతివి. రోజు తాగి తాగి నాకు అన్యాయం చేసి వెళ్ళిపోయావా నా దొర. ఎలక్షన్లు కళ్ళు తిరిగా వచ్చిందనుకుంటూ తాగి తాగి చచ్చిపోయావా నా దొర.
అరే సోమన్న, మనకు ఓటేస్తాడంటావా? అయినా నాకైతే డౌటే. అరే వాడు ఎక్కడున్నాడు రా? వాడికి నా పేరు చెప్పి మందు బాగా తాపి మనకు ఓటు వేయమని నా మాట చెప్పండి. ఖచ్చితంగా ఓటు వేయాల్సిందే. మీరేం చేస్తారు నాకు తెలియదు, సరేనా? సరే అన్న, అలాగే వెళ్తాం మరి. అక్కడ డబ్బులు ఇంకా మందు ఉన్నాయి, తీసుకొని వెళ్ళండి. సరే.
సోమన్న, ఓ సోమన్న, ఓ సోమన్న, లేవండి.
లేవండి లేవండి లేవండి. రాత్రి పది గంటలైనా ఇంటికి రాకపోతే వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చా. లేవండి లేవండి లేవు. ఇంత కళ్ళు ఎలా తాగావు? ఇట్లా తాగితే ప్రాణాలే పోతాయి. నీ తాడు కాలిపోను, నిన్ను బొందబెట్ట, నిన్ను భూమిలో గాని. మనకు చిన్నపిల్లలు ఉన్నారని నీకు గుర్తు లేదా? లేవు లేవు. లక్ష్మి లక్ష్మి, ఏమైంది వదిన? కూసో. బీడీలంటే రాలే వదిన, ఐనూరు అయినాయి. ఇంకా ఐనూరు కాలే. మీవి మరి? ఐనూరు అయినాయి. హజార్ తంబాకు పోసిండు సేటు. నీ సోపత్ కోసం వచ్చిన. అవును వదిన. ఎలక్షన్స్ అంట కదా? అవునవును, మన పక్కింటి భాగ్యం ఎలక్షన్లో పోటీ చేస్తుంది. అవునా? చీరలు పంచుతుంది. చీర నీ చీరలు పంచుతుంది. నాకు మంచి చీర ఇచ్చింది. నా ఓటు భాగ్యమ్మకే. అలాగా, అయితే నా ఓటు కూడా భాగ్యమ్మకే. నీకు కూడా చీర అడిగి పెడతా. ఓటు భాగ్యమ్మకే వెయ్యాలి మరి. మన మహిళా అభ్యర్థికే ఓటు వేసి గెలిపించుకుందాం.
ఏమ్రా మామ, ఉన్నావా? ఏం చేస్తున్నావు?
లేదురా మామ, చెప్పు, కూర్చో మరి.
తిన్నావా?
తిన్నా, నువ్వు తిన్నా?
తిన్నా.
ఎలక్షన్స్ అంట, ఇంకేం సంగతులు?
ఎలక్షన్లో ఉంగరం గుర్తు వాళ్ళు బంగారం, వెండి ఉంగరాలు, గాజు గుర్తు వాళ్ళు గాజులు, కమ్మ గుర్తు వాళ్ళు కమ్మలు పంచుతున్నారట.
నిజమా? అయితే ఎవరికి ఓటు వేద్దాం?
ఎవ్వరు ఎక్కువ విలువగల విలువగల వస్తువులు ఇస్తే వారికి వేద్దాం.
అన్నీ తీసుకుందాం. వేసేటప్పుడు ఎవరికో ఒకరికి వేద్దాం.
అవును, ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, మళ్ళీ మళ్ళీ పిలుస్తారా? అన్నీ తీసుకుందాం.
నాయకుడిని ఎన్నుకోవాలి. ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా మన ప్రాంత అభివృద్ధికి తోడ్పడే నాయకుడిని గెలిపించాలి. అంతేగాని కులం పేర, మతం పేర, లింగ, వర్ణ భేదాలు సృష్టించి ప్రజలను విభజించి ఓట్లను ఆకర్షించాలని ప్రతి ఎదురు చూస్తున్నారు. ఇలాంటి నాయకునికి అసలే వేయవద్దు. స్వచ్ఛమైన వాతావరణంలో ఎన్నికలు జరుగుతాయి. అప్పుడు ప్రజాస్వామ్యం బతుకుతుంది. గడిచిన రోజుల్లో ఎవ్వరు నాయకత్వ లక్షణాలతో పేదలకు, కష్టాల్లో ఉన్నవారికి ఎవరు సహాయం చేస్తారు? సహాయం చేస్తారని నమ్మకం ఉందో వారినే గెలిపించుకోవాలి.
నిజమేరా నువ్వు చెప్పింది.
నిజమేరా నువ్వు చెప్పింది. నువ్వంటే చదువుకున్న వాడివి, మేమంటే చదువుకోని వాళ్ళం.
నువ్వంటే చదువుకున్న వాడివి, మేమంటే చదువుకోని వాళ్ళము. అందుకే మేము ఇలా మాట్లాడాము.
మేము మాట్లాడాంరా.
చెప్పింది గుర్తుందిగా?
గుర్తుందిరా.
పెద్దోళ్ళకు చిన్నోళ్ళకు నమస్కారం. మీ ఓటును గోపాలన్నకి వేసి గెలిపించగలరని కోరుకున్నా. నక్క గుర్తుకే మన ఓటు, నక్క గుర్తుకే మన ఓటు.
అక్కలారా, అన్నలారా, తమ్ముళ్ళారా, తాతలారా, ఆయిల్లారా, మన అమూల్యమైన ఓటునే ఏనుగు గుర్తుకే వేసి రామచంద్రన్నకి గెలిపించగలరని ప్రార్థన. ఏనుగు గుర్తుకే మన ఓటు, ఏనుగు గుర్తుకే మన ఓటు, ఏనుగు గుర్తుకే మన vote.
Elections counting announcement. Elections counting announcement. Elections counting announcement. చివరి విడత ఓట్ల లెక్కింపు తర్వాత ఏనుగు గుర్తు అభ్యర్థి రామచందర్ నక్క గుర్తు అభ్యర్థిపై నాలుగు వందల ఇరవై ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఏనుగు గుర్తు అభ్యర్థి రామచందర్కు శుభాకాంక్షలు. నక్క గుర్తు అభ్యర్థి గోపాల్కు సానుభూతి తెలుపుతున్నాం.
నా దగ్గర ఉన్న డబ్బులు వాయే, అప్పని తెచ్చిన డబ్బులు వాయే. ఇరవై నాలుగు వందల ఇరవై మంది నా కొంప ముంచారు కదరా.
Clean.
Time time.